సూర్య ఏం చేస్తావ నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో అయిపోయేది అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు కదా హ్యాట్రిక్ అదే స్ట్రాంగ్

కానీ వాడికి మనం చంపే గలం అని తెలియాలి నమస్తే సార్ సూర్య భాయ్ అంటే ఎవడో అన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది

నేను పోటీ చేయను వాడు చేస్తావా చస్తే చేస్తావాడు చంపేయండి రెండు రోజులు వాడిపోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాడిని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్యా బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంగ్ వెరీ డేంజరస్ ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఎస్ సార్ షీఈ్ ఇన్ లవ్ విత్ ఎక్కడ ఉంటా నమస్తే సార్ పాత హెల్త్ స్టాప్ని కేడు మీరే కదా సార్ ఖాళీగా ఉన్నకుంటే ఏదో పని చేసుకోమన్నారు ఆఫీస్ ఓపెన్ చేశాను సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇంప్రెస్ వెరీ వడ్రీ ఎవరు ఎవరు వాళ్ళు నా స్టాఫ్ సార్ స్టాఫ్ వీళ్ళందరూ లాస్ట్ టైం ఎకౌంటర్లో మెచ్చని వాళ్ళు ఈ నీట్ కమ్ ఇన్ కుత్తగలంతా నేను పొగసి కేచెస్తున్నావు ఇక్కడ ఆ ఓ ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రెయిట్గా గా మాట్లాడతాను సార్ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేము పబ్లిక్ ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లైన్ చేస్తున్నా లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా శారీ తిల్తా ఆడుకుంటాం సార్ ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్డు పోతుంది సార్ అరగింట్లో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్వాణి ఐ బిలీవ్ ఇన్ వార్ వార్ట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ ఒక కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మొట్లా కాదా సార్ అదే ఒక గొర్రా వదిలి అది ఎంత వరకెతే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వ మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు వస్తాయి మీకు మీకన్నా కూతురు గుర్తొస్తుంది సార్ పాపం ఆపించింది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మూగుడని తెలిసేదాన్ని పడేసాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చత్ర తట్టుకోలేదు చచ్చిపోతే నన్ను లోపల ఏ మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిట్ అండ్ ట్రై చేసిన ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయానాకం దింపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్రా నువ్వు ఎప్పుడు ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఏమన్నా చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీతో ఎందుకు ఉంటలేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు హిస్ అ కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ పోలీసా చిత్రా నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమంది ఏమైందంట వెంట చిత్రాలు పోలీసులు ఈ లవ్వు గివ్వు నచ్చదు నా మీద ఈ అడ్డమైన కేసు వేసి లోపల ఏంటి నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేస్తే నేను ఊరుకుంటాను ఊరుకోక ఏం చేస్తావు చిత్ర స్టేషన్ కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చేయి పట్టుకుని తీసుకెళ్లిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్స్ తక్కిలి గంతులు నేను ఇప్పుడు లేదా ఢిల్లీ నుంచి పది మంది దిగారు సెంట్రల్ మినిస్టర్ ఇంటికి తెల్లవారు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు పోలా ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈ లోపు మీరు ఫ్రెష్ అప్ ఫ్రెష్అప్ సార్ 他还没